రాజధాని ఫైల్స్ సినిమా విడుదలపై హైకోర్టు స్టే విధించడంతో విజయవాడలో పలు చోట్ల షోలు నిలిపివేశారు. బెంజ్ సర్కిల్ ట్రెండ్ సెట్ మాల్లో ప్రదర్శితమవుతున్న రాజధాని ఫైల్స్ షోను మధ్యలోనే నిలిపివేశారు. దీంతో ప్రేక్షకులు ఆందోళన వ్యక్తం చేశారు. రాజధాని ఉద్యమం అంటే భయపడుతున్న ప్రభుత్వం ఇప్పుడు సినిమా చూస్తే భయపడుతుందని విమర్శించారు.
ఇప్పుడు అడగండి మేడం, మళ్ళీ అడగండి.
ఆ, చెప్పొద్దులే రాము గారు, దీనిలో అయితే లేదు.
తెలుగులో అంటే నేను ఏం చెప్తానండి. ఆ.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిన్న నేను ఇందాక ఒకసారి
సరే,
అమ్మ ఇప్పుడు ఇందులో అయితే
చెప్పారు,
మీ మీ మీకు
ఆపమని
ఇప్పుడే మళ్ళీ
కావాల్సిన రీతిలో మీరు
అయితే లేదు.
చెప్తున్నారు, మళ్ళీ
అడగండి
లేదమ్మా,
మూడోసారి
మరి లే
అమ్మా, అడగడం తప్పేమీ
నేనే
ఉందా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా?
కాదు, అడగడం తప్పేమీ కాదు.
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్ వాట్సాప్లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు, please stop in screen immediately అని.
ఉమ్, ఉమ్,
పైన కూడా క్లియర్గా
ఉమ్.
వాట్సాప్ వద్దమ్మా.
జయసూర్య గారు ఇచ్చింది ఉంది.
వాట్సాప్ కాదు, మీరు ఆర్డర్ కాపీ అని
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు,
అవును సార్,
పేపర్ మాన్యువల్ తీసుకొచ్చారు.
ఇందులో ఎక్కడుందో చూపించండి.
దానిలో కాదు మాకు ఇచ్చారండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వా వాట్సాప్లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్,
మీరు ఆర్డర్ కాపీ
మాన్యువల్ మాన్యువల్
మా పై అధికారి ఇచ్చిన దాని ప్రకారం మేము చెప్పాము.
ఇగో ఏమండి, ఇగో ప్లీజ్, ఇగో అన్నసరి
ఫోన్లో
అది మా పై
అమ్మా,
చూపిస్తారంటే మాన్యువల్ చూపించండి.
ఏమండి ఆపమన్నారు, మా పై అధికారి దాన్ని
ఇగో మీ మీ కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని
సార్ ఇది ఇది ఆర్డర్
బట్టి చూస్తాం.
ఎలా ఉంటాయో మీకు తెలుసు.
ఆగండి ఆగండి ఆగండి
కాపీ అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆ,
ఆగండి,
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ
దీ- దీన్ని మనం ఎందుకు
మీకు ఆగండి,
ఆగమంటారండి?
మీరు ఒక్కళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
నేను మాట్లాడండి.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా చూపిస్తాం.
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి
వచ్చినాక
మీ పై
ఆపమని చెప్పారు కదా,
ఆపాలి, వచ్చినాక ఆపాలి.
అధికారి నాకెందుకండి?
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మేము ఏమన్నా చూసుకోండి.
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్?
మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉండి అప్పుడు రావాలి.
మేము మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్
ఏమండి
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
మీద ఆగాలనా మేము? సో
ప్రూఫ్ అయితే ఆగండి, అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సో అది ఏంది మరి?
దీన్ని ఆప ఏనండి, ఏదన్నారు
సినిమా ఏంటి?
మీరు అన్నీ తీసుకొచ్చి
మరి ఎలా చెప్తారు సినిమా అయినని?
ఏదన్నారు సినిమా ఏదన్నారండి,
ఆపండి, మేము ఒప్పుకుంటాం.
సినిమా అయినా అలా చెప్తారండి మరి?
మీరు అన్నీ తీసుకొచ్చి ఆపండి,
ఏదన్నారు ఏదన్నారు మీరు ఏదన్నారు కలెక్టర్ గారు
ఎందుకు ఎవరు వేద్దన్నారు? ఎవరు వేద్దన్నారు?
మీరు అన్నీ తీసుకొచ్చి
ఏదన్నారు
ఏరు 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 చెప్పండి.
ఆపండి.
వస్తుంది ఆగండి, వస్తుందా ఆగండి సార్.
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది వేయద్దని?
ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా ఇచ్చింది కదా.
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటండి అది? ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్నీ
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు
సార్
తీసుకొచ్చి సార్,
మాట్లాడద్దు,
నలభై ఐదు నిమిషాలు ఉంటాడు ఇతను.
మీరు అన్నీ తీసుకొచ్చి మీరు అన్నీ తీసుకురండి,
మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు. మీరెవరు అంటానికి?
సార్ నలభై ఐదు నిమిషాలు ఉంటాడు
వద్దు మీకు
మీరు అన్నీ
మీరెవరు?
ఎక్కువ అనవసరం మీకు.
ఉద్యోగ మా ఉద్యోగాలు
తీసుకొచ్చి మాకు
నలభై ఐదు నిమిషాలు
ఉద్యోగాల సంగతి
ప్రశ్నించడానికి మీరెవరు?
చేసేయండి. మీరు
మీకెందుకండి?
మా
గుండ్రావు గారు ప్లీజ్,
ఉద్యోగాలు ఇచ్చే ఉద్యోగాల
ఉద్యోగాల గురించి ప్రశ్నించడానికి మీరెవరు?
సార్ గుండ్రావు గారు,
సంగతి మీకెందుకు అసలు?
ఇది వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా నా ఉద్యోగాల గురించి మీరు ప్రశ్నించ-
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారని మీరు?